అందరికీ నమస్తే అండి. పోలింగ్ స్ట్రాటజీ, పొలిటికల్ స్ట్రాటజీ లేదా ఎన్నికల వ్యూహం, ఎన్నికల వ్యూహకర్త అనే ప్రొఫెషన్కి అదే పేర్లు ఏమైనా సెఫాలజిస్ట్ అనొచ్చు, ఏదైనా పేరు పెట్టుకోవచ్చు. దానిలో అనేక మార్గాలు ఉంటాయి. ఇప్పుడు దొంగతనం చేశారనుకోండి, సాధారణ దొంగతనం చేయొచ్చు, సాధారణ దొంగ ఉంటాడు, గజ దొంగ ఉంటాడు, దారి దోపిడీదారులు ఉంటారు, రాబరీ చేసేవాళ్ళు ఉంటారు, ఇలా రకరకాలు ఉంటారు. ఏదైనా సరే తప్పే. రాజకీయ వ్యూహకర్తల్లో కొంతమంది పాజిటివ్ మేనర్లో వ్యూహాలు ఇస్తూ ఉంటారు, పనికొచ్చే సలహాలు ఇస్తారు. కొంతమంది ఇచ్చే సలహాలు ఆ పార్టీకి పనికొస్తాయో లేదో తెలియదు, కానీ ఎదుటి పార్టీని బాగా ఇబ్బంది పెడతాయి. ఏదో ఒకటి చేసి, ఎన్ని అబద్ధాలైనా చెప్పి, ఎన్ని ఫేక్ ప్రచారాలైనా చేసి తమ రాజకీయ ప్రత్యర్థిని దిగజార్చాలి, అదే ఎన్నికల స్ట్రాటజీ. దాన్నే ఎన్నికల వ్యూహంగా మార్చుకున్నది ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి. దీనిలో ఎటువంటి మొహమాటం లేదు. ఆయన ఏ రాష్ట్రంలో ఎక్కడ పనిచేసినా సరే ఆయన రాజకీయ ప్రత్యర్థుల మీద కులం పేరుతో కానీ, మతం పేరుతో కానీ, ప్రాంతం పేరుతో కానీ ఏదో ఒక సెంటిమెంట్తో ఏదో ఒక రకంగా వాళ్ళ మీద ప్రాపగాండా, నెగిటివ్ ప్రాపగాండా చేసి, నెగిటివ్ పబ్లిసిటీ చేసి ఇబ్బంది పెడతా ఉంటారు. సో ఆంధ్రప్రదేశ్లో 2019 ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ మీద ఎటువంటి ఫేక్ ప్రచారాలు వచ్చాయో అందరికీ కళ్ళెదురుగా, ఇప్పటికీ కళ్ళెదురుగా కనిపిస్తాయి. ఓట్లు డిలీట్ చేశారన్నారు, తర్వాత డేటా చోరీ చేశారన్నారు, పింక్ డైమండ్ chandrababu గారి ఇంట్లో బీరువాలో పెట్టుకొని తాళం వేసుకున్నారన్నారు, అలాగే విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో chandrababu గారి మనిషే వచ్చి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేశారన్నారు. తర్వాత ఏవో చాలా అంశాలు ఉన్నాయి, చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఆ ఇష్యూస్ అన్ని డిఎస్పీలకి 37 మందికి ఒకేసారి కమ్మ వాళ్ళకే ప్రమోషన్లు ఇచ్చారని చాలా ఇష్యూస్ ఉన్నాయి. వాటన్నింటినీ chandrababu గారు భరించారు. ప్రజల్లో చాలామంది నమ్మారు కాబట్టి ఓట్లు వేశారు ycp కి. ఎంతో కొంత ప్రశాంత్ కిషోర్ గారి ఐడియాలజీ, రాజకీయ స్ట్రాటజీలు ఉన్నాయి. అంటే ఫేక్ ప్రచారాల మహిమ, ఫేక్ ప్రచారాల ఫలితం ycp టాప్లో, ycp పాజిటివ్గా చూసింది, tdp కి అది బాగా ఇబ్బంది పెట్టింది. సో ఇప్పటికీ కూడా ఆ చేదు జ్ఞాపకాలు, ఆ నెగిటివ్ ప్రచారం యొక్క చేదు జ్ఞాపకాలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గుండెల్లో దిగట్ల, tdp కార్యకర్తలు, tdp నాయకుల గుండెల్లో దిగట్ల. మా అధినాయకుడి మీద పింక్ డైమండ్ మా అధినాయకుడి ఇంట్లో, మా అధినేత ఇంట్లో దాచిపెట్టేశారని ప్రచారం చేశారు వీళ్ళు. మా అధినేత ఎవరినో పంపించి జగన్మోహన్ రెడ్డి గారి మీద కత్తితో దాడి చేశారని ప్రచారం చేశారు వీళ్ళని ఇప్పటికీ చెప్పుకుంటారు. బీహార్ అని, పీకే అని ప్రశాంత్ కిషోర్ని ఇప్పటికీ తిడుతుంటారు, ఆ దొంగ ఐడియాల వలనే గెలిచాడని కదా. మరి అటువంటి ప్రశాంత్ కిషోర్ గారు chandrababu గారితో భేటీ అయితే, chandrababu గారితో కలిసి పనిచేస్తానంటే tdp వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా?
tdp వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే మిశ్రమ స్పందన వస్తుంది. నాకు తెలిసి ఈరోజు ప్రశాంత్ కిషోర్ గారు కలిసింది కొంతమంది ఏమో జాతీయ రాజకీయాల కోసం అంటారు, కొంతమంది ఏమో రాష్ట్రంలో ఈ 4 నెలలు కూడా ప్రశాంత్ కిషోర్ గారి ఐడియాలజీ, ప్రశాంత్ కిషోర్ గారి వ్యూహాలని tdp వాడుకుంటుంది అని అంటారు. నాకు తెలిసి మొదటిది కరెక్ట్ కాకపోవచ్చు. ఎందుకంటే జాతీయ రాజకీయాల్లో నరేంద్ర మోదీ గారికి వ్యతిరేకంగా chandrababu గారు వెళ్ళే సాహసం చేయట్లా. మ్యాక్సిమం బీజేపీతో పొత్తు కోసమే ట్రై చేస్తున్నారు, లేని పక్షంలో బీజేపీ న్యూట్రల్గా ఉంటే చాలు అనుకుంటున్నారు. బీజేపీతో శత్రుత్వం పెట్టుకోవడానికి chandrababu గారు ఏమాత్రం ఇష్టపడట్లే. సరే, ఆ టాపిక్ ఏదో నేను నెక్స్ట్ వీడియో చేస్తాను డీటెయిల్డ్గా. కానీ ప్రశాంత్ కిషోర్ గారిని ఈరోజు కలిసింది మాత్రం అందులో షో టైమ్స్ రాబిన్ శర్మ గారు, వాళ్ళ టీం సభ్యులు శాంతోను సింగ్ వీళ్ళు పాల్గొన్నారు. కాబట్టి నేను నాకున్న సోర్సుల ద్వారా కనుక్కుంటే ఈ రాబోయే 4 నెలల్లో ఎటువంటి వ్యూహాలు వెళ్ళాలి, ఎటువంటి వ్యూహాల ద్వారా వెళ్ళాలి అనేది మాత్రమే వీళ్ళు చర్చించారంట. అందులో సో ప్రశాంత్ కిషోర్ గారి వ్యూహాలు తీసుకోవాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీకి ఉందా? గత ఎన్నికల్లో tdpని chandrababu గారిని అంత దారుణంగా పర్సనల్గా అంత ఇబ్బంది పెట్టి, లోకేష్ గారిని అంత దారుణంగా ట్రోల్ చేసిన వ్యక్తిని గెలుపు కోసం, ఎన్నికల్లో గెలుపు కోసం అలా తీసుకురావడం ఎథిక్సేనా, మోరల్స్ ఉన్నట్టేనా? ఇంకా పచ్చి తెలుగులో చెప్పుకోవాలంటే సిగ్గు లజ్జ ఉన్నట్టేనా? ఎవరికైనా, అటువైపు ప్రశాంత్ కిషోర్ గారికైనా ఇటువైపు tdp వాళ్ళకైనా సరే ఆలోచించాల్సిన అవసరం. అంటే రాజకీయాల్లో బహుశా ఇవేం ఉండవు. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. సో ఒకసారి అవతల వైపు వాదించిన లాయరు నెక్స్ట్ కేసులో యువతల వైపు వాదించవచ్చు. కాబట్టి గత ఎన్నికల్లో వాళ్ళకు పనిచేసిన పీకే ఇప్పుడు ఈ ఎన్నికల్లో వీళ్ళకి పనిచేయచ్చు. కానీ బాధితులు ఉంటారు చూసారా, బాధిత కార్యకర్తలు, వాళ్ళు మాత్రం హర్ట్ అవుతారు. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో అదే సమస్య. ఒకవేళ ప్రశాంత్ కిషోర్ని కనుక tdp హైర్ చేసుకుంటే, ప్రశాంత్ కిషోర్ గారి ఐడియాలజీ కనుక tdp ఫాలో అయితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలామంది నాయకులు కూడా యాక్సెప్ట్ చేయరు. చాలామంది నాయకులే అన్నారు, ప్రశాంత్ కిషోర్ గారిని పబ్లిక్గానే తిట్టారు, ఆ బీహారోడు అది ఇది అని పబ్లిక్గానే తిట్టారు. మరి వాళ్ళందరూ ఇప్పుడు వాళ్ళు గెలవడానికి పీకేని వాడుకుంటారు? అంటే స్వార్థం. అంటే అందుకే నేను అంటా, ఏ పార్టీ అయినా ఒకటే. రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత ఎంత మంచోడైనా సరే అలాగే మారిపోతారు. ఎథిక్స్ని తన దగ్గర ఏమైనా కొంచెమైనా ఎథిక్స్ ఉంటే అవన్నీ తీసి పక్కన పడేసి, మారల్ వాల్యూస్ ఏమైనా ఉంటే పక్కన పారేసి, పూర్తిగా స్వార్థము, గెలుపు కోసం ఏదైనా అంటే ఏది 1000 అబద్ధాలైనా పెళ్ళి 1000 అబద్ధాలు ఆడైనా పెళ్లి చేయండి అంటారు చూడండి, అలా ఎన్ని తప్పులు చేసైనా గెలవండి, ఎన్ని అబద్ధాలు చెప్పైనా గెలవండి అనే ఫార్ములాలోకి వెళ్ళిపోతారనమాట. సో దీన్ని tdp వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది కామెంట్ చేయండి. ఏం జరుగుతుందనేది చూద్దాం. Thank you.